దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన మరి యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ మరి యోహాను రాసిన మొదటి పత్రిక మరి ఒకటవ అధ్యాయము మరి ఆరో వచనం నుంచి చూసుకున్నట్లయితే, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకట్లో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనములో మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని ఒప్పు చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనం పాపం చేయలేదని చెప్పుకున్న ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. మనం ఎంత వాక్యం చదివినా కూడా మనము పాపం చేయలేదు అని చెప్పుకున్నట్లయితే మరి మనము దేవుని వాక్యం మనలో ఉండదు అని చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంత గొప్ప వాక్యము దేవుడు మనకిచ్చి ఉన్నాడు. మరి ఆ దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. హల్లెలూయా. మరి వెలుగు వెలుగు సంబంధులు వెలుగు కార్యక్రమాలని, వెలుగు సంబంధులు అంటే మంచివారు, నీతి గలవారు, మరి అక్రమమైన పనులు చేయలే చేయ చేయని వారు, వారు వెలుగు సంబంధులు. ఈ లోకరీత్యా శరీరరీత్యా ఉన్నవారు చీకటి సంబంధులు అని పోలుస్తూ ఉన్నది మన బైబిల్ గ్రంథంలో ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. మరి ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల, మనము దేవునితోనే ఉంటున్నాము, దేవునిలోనే ఉన్నామని చెప్పుకొని చీకటిలో నడు నడవకూడదు. అంటే లోక సంబంధమైన కార్యాల్లో ఉండకూడదు. అప్పుడు మనం అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపకుందుము. నిజంగా మనం అబద్ధం ఆడుతున్నామనే కదా లెక్క. మనం చేసే పనులు చేస్తూనే ఉన్నాము, చీకటి చీకటి సంబంధమైన కార్యక్రమాలు చేస్తూనే ఉండి నేను దేవునితోనే ఉన్నాను, దేవునిలోనే ఉన్నాను, దేవునితో ఉన్నానని చెప్పుకోవడం చాలా భయంకరమైన అబద్ధమైన జీవితం అన్నమాట అది. అలాగా మనం అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపట్లేదు, సత్యమును జరిగించట్లేదు అని అర్థం అను మరి అర్థం అనమాట. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మరి మరి ప్రభువారు ఎంతో వెలుగులో నడిచారు. మరి దేవునిలో ఏ తప్పు లేదు, ఏ పాపము లేదు, ఏ చీకటి క్రియ లేదు. మరి మనము కూడా ఆ వెలుగులో ఉన్న ప్రకారం ఆయన వెలుగులో ఏ విధంగా అయితే నడిచారో, యథార్థతలో నడిచారో, మనం కూడా అదే వెలుగులో నడుస్తూ యథార్థతలో జీవించినట్లయితే, నడిచినట్లయితే మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. మనం ఎంతో అన్యోన్యంగా మరి ఎంతో చక్కని బ్రైట్ అంటే యథార్థమైన జీవితాన్ని జీవిస్తున్నాము అని మనకి తెలియపరుస్తూ ఉన్నారు. మరి అన్యోన్య సహవాసము గలవారమై ఉందము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఏమంటాడు దేవుడు? మరి వెలుగులో నడిచి మరి అన్యోన్య సహవాసం కలిగి మరి నడిచినట్లయితే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మనలను పవిత్రులంగా చేస్తాను, చేయబడును అంటున్నాడు. చూడండి, మనం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేస్తాడు ఆయన. మనం పాపము లేని వారు మనం చెప్పుకునే ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. హల్లెలూయా. మరి మనం ఎన్నో పాపాలు చేస్తున్నాము, చూపుతో, క్రియతో, మాటతో, తలంపులతో, మన కాలి నడకలతో, మన చేతి పనులతోనూ, మనం ప్రతి విషయంలో కూడా మన తలంపులతోనూ, అనేకమైన విషయాలు, అనేక ప్రతి కోణంలో కూడా మనం పాపులమే. కాబట్టి నేను పాపం లేదమ్మా, నేను చాలా పవిత్రురాల్ని, చాలా పవిత్రుణ్ణి అని చెప్పుకోవడానికి వీల్లేనే లేదు. అయితే మనం పాపం లేని వారమని చెప్పుకునే ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మనలో సత్యం అనేది ఎక్కడుంటుందో మనం చెప్పే అబద్ధాలైనప్పుడు మనలో సత్యం ఎక్కడి నుంచి వస్తుంది? లేదు, రాదు కదండి. హల్లెలూయా. మరి అట్లాగే మన పాపములను మనం ఒప్పుకునే ఎడల మనం అంటాడు దేవుడు, మరి నువ్వు చేసిన ప్రతి పాపాన్ని నువ్వు ఒప్పుకోవాలి అంటాడు. దేవునికి స్తోత్రం. మరి మన పాపాలు మనం ఒప్పుకుని దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించిన ఎడల తప్పకుండా మన పాపములు క్షమించబడతాయి. మరలా తిరిగి ఆ పాపాన్ని మనం చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మన పాపములను మనం ఒప్పుకోవాలి నోటితో. మరి ఆయన నమ్మదగినటువంటి దేవుడు మనకున్నాడు. మరి ఆయన నీతిమంతుడైన దేవుడు మనకున్నాడు. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. చూడండి, ఎంత గొప్ప వాక్యం మనకి ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకింత మంచి వాక్యం ఇవ్వబడింది. హల్లెలూయా, హల్లెలూయా. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఎంత గొప్ప గొప్ప వాక్యాలండి, ఎంత పవిత్రమైన వాక్యాలండి, ఎంత ప్రశస్తమైన వాక్యాలు మన జీవితానికి ఇవ్వబడినవో చూడండి. ఇంత ధైర్యవచనాలు ఎవరిస్తారు మనకి? మానవుడు ఎవడన్నా ఇవ్వగలడా? ఎవరూ ఇవ్వలేరు ఇటువంటివి. కాబట్టి అంటున్నాడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చే చే మనం చేయబడాలి అంటే ఎప్పటికప్పుడు మన పాపాలను ఎప్పటికప్పుడు నోటితో ఒప్పుకోవాలి. అయా నేను అంటూ ఉంటాను, ఎందుకంటే మరణ మరణ సమయంలో కూడా అనేక మందికి నేను ప్రార్థన చే చేస్తూ ఉంటా, పిలుస్తూ ఉంటారు నన్ను. వాళ్ళు ముందు నేను అడిగించే మాట, దేవా నేను పాపిని అని చెప్పయ్యా నోటితో, దేవా నన్ను పాపిని, నేను పాపిని, నన్ను క్షమించు అని అడిగిస్తూ ఉంటాను, ప్రార్థన చేపిస్తూ ఉంటా. అనేక మంది నిజంగా మీరు నమ్మండి, అనేక మంది నా చేతుల్లో ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది మరి కొన ప్రాణాలతో ఉన్నవారు నన్ను పిలిపించుకున్నప్పుడు, నేను వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి మాట ఏం చెప్పేదానంటే, దేవా నేను పాపిని అని ఒప్పుకోయ్యా అంటే, నేను పాపం చేయలేదమ్మా అంట. నువ్వు పాపం కాదు, నువ్వు ఎన్నో అబద్ధాలు ఆడి ఉంటావు, ఎన్నో మోసాలు చేసి ఉంటావు, ఎన్నో దగాలు చేసి ఉంటావు, మనం ఏది తప్పు చేయలేదని ఎట్లా చెప్పగలుగుతున్నావా అంటే, అవునమ్మా అవును అంటారు. ఆ కొన ప్రాణంతో ఉన్న వారిని నేనేమనేదాన్ని అంటే, దేవా నేను పాపిని, నన్ను రక్షించు, నన్ను కాపాడు దేవా, నేను పాపిని, నా మార్గం సరళం చేయ్యా అని అడిగించేదాన్ని అనమాట. ఎందుకంటే వాడు చనిపోతున్నారని తెలుసు నాకు, ఇక అర్థమైపోతుండేది. అప్పుడు నేను చెప్పేదాన్ని, దేవా నేను పాపి, నేను ఇప్పటికన్నా ఒప్పుకోయా, పశ్చాత్తాపడయ్యా. మనం చివరి క్షణంలో నన్ను పశ్చాత్తాపడకపోతే మనకు మోక్ష మార్గం ఉండదు, దేవుడు కనికరించడు అని చెప్పేదాన్ని అనమాట. మరి ఇంకొకటి, మరి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మనం పాపం చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము. మరి మనం పాపం చేయలేదు, నేనే దోషము చేయలేదు, నాలో ఏ చెడు లేదు, నాలో ఏదీ లేదు అని చెప్పుకుంటే మనం దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వాళ్ళము అవుతూ ఉంటాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే మరి మనలో మరి మనలో ఆయన వాక్యం కూడా మనలో ఉండదు. ఎంత వాక్యం చదివావు, ఎన్నేళ్ళు బ్రతికావు జీవితం, మరి భూమి మీద ఎన్నో సంవత్సరాలు బ్రతికావు, ఎంతో చేసావు, కానీ ఈ వాక్యం కూడా మనలో ఉండదు. ఎందుకని? నేను పాపం చేయలేదు, నేను ఎవరికి కీడు చేయలేదు, నీకు నువ్వు ఎట్లా చెప్పగలవు? మానవులమైన మనము ప్రతి కోణంలో కూడా పాపం చేసిన వారమే, ప్రతి విషయంలో అబద్ధమాడిన వారమే, ప్రతి చూపులో మోసం, మోహం చూపు చూపులు చూసిన వారమే, మోహపు చూపులు, దగాకోరుతనాలు ఎన్నో ఉన్నాయి మనలో, ఎన్ని చేసిన వారమే. కాబట్టి నాలో పాపం లేదని నువ్వు ఏ మానవుడు కూడా చెప్పుకోవడానికి వీల్లేనే లేదండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రభు ఒక నామం, ప్రభు నామం ప్రశస్తమైన నామము, దివ్యమైన నామము, మహిమగల నామము, మహోన్నతుడైన తండ్రి. ఆ మా తండ్రి ఎదుట మన పాపాలను మనం ఒప్పుకోవాలి. ఇంకొకటి కూడా, చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది అంటారు. చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది అంటారు. దేవుని వాక్యం మనలో నిలబడాలి అంటే మోసకరమైన మాటలు, దగాకోరు పనులు మనం చేయకూడదు. అబద్ధికులంగా మనం ఎంచబడకూడదు అంటే మన పాపాలను ఎప్పటికప్పుడే దేవుని సముఖంలో మనము ఒప్పుకోవాలి. అందుకే అంటాడు, ప్రతి రాత్రి కూడా కాళరాత్రి. మనకి ప్రతి రాత్రి కూడా ఒక మరణపు రాత్రి, మరణపు శయ్య మనం పడుకునేది. తెలుసో తెలియదో మీకు. నేను ప్రతి రాత్రి నేను దేవునితో అంటూ ఉంటాను, అయ్యా నా శరీర ఆత్మను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. తెల్లారేపటికి నా ఆత్మ నాలో ఉంటుందో, నా ప్రాణం నాలో ఉంటుందో లేదో తెలీదు. నా బొందిలో నుంచి నువ్వు నా ప్రాణం పోతే, నా ఆత్మ పోతే నేను ఉంటానా తెల్లారేపటికి? ఒక మాట కూడా మాట్లాడలేను. కాబట్టి ఈ యొక్క రాత్రి పడుకునేటప్పుడు అంటాను, దేవా నా శరీరాన్ని నా ఆత్మను కూడా నీ చేతికి వేస్తున్నానయ్యా, నీకు స్తోత్రములు, మంచి విశ్రాంతిని దయచేయి, నీ చిత్తమైతే మరొక దినం నా జీవితానికి ప్రసాదించు దేవాని ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అనుక్షణము కూడా నా పాపాలు నేను ఒప్పుకుంటూ ఉంటా. నేను ఒప్పుకుంటున్నాం కాదు, మనందరం కూడా ఒప్పుకోవాలి, తప్పకుండా ఒప్పుకోవాలి. ఎందుకంటే రోజులో ఎన్ని పాపాలు చేసామో, ఎన్ని అబద్ధాలు ఆడామో, ఎంతమందిని మోసం చేసామో, ఇవన్నీ ఉంటాయి. కనుక దయచేసి చెప్తున్నా, దేవుడు ఎందుకో ఈ వాక్యాన్ని నాతో మాట్లాడమన్నారు నాకు తెలియదు. బైబిల్ తీయటంగానే నాకు ఇదే వచ్చింది ఈ గ్రంథం. ప్రభు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడతానండి. నేను సిద్ధపడి రాసుకొని నేను ఏది మాట్లాడను. హల్లెలూయా. ప్రభువారు నేను నా పరిచర్య చేస్తులో నా పరిచర్యలో ఆ ప్రభు అక్కడికి వెళ్తున్నా, నేనేం మాట్లాడాలో నాకు తెలియదు అన్నప్పుడు ఆయన స్వరం వినిపించారు. అమ్మ నువ్వు వెళ్ళు, అక్కడ మాట్లాడుకునేది నేను అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని అంటున్నాడు, ప్రభు వెలుగై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏమాత్రమును లేదు. మనలో నిజంగా వాక్యం నిలబడి ఉండాలి అంటే మనము ఎప్పుడు కూడా ఆ దేవుని అబద్ధికునిగా చేయకుండా మనం దోషులమని మన పాపాలను మనము ఒప్పుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనలో పాపం లేదని చెప్పుకోవద్దు ఎవరు కూడా. మనలో పాపం ఉంది, లేనివాడు ఎవడనూ లేడు. మన పాపములను మనము ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి కూడా మనలను ఏం చేస్తాడు? పవిత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా నా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, ఇదిగో ఈ కొద్ది మాటల్లో కూడా మీ పరిశుద్ధాత్మ ద్వారా మీరు నాతో మాట్లా నాలో ఉండి మీరు మాట్లాడుకుని ఉన్నారు ప్రభా. ఇది దీవెనకరగా దీవెనకరముగాను వింటున్న బిడ్డలకు ఆమోదకరముగాను ఉండునట్లు మీ కృప దయచేయండి ప్రభా. వినబోయే బిడ్డలకు కూడా జ్ఞానమును జ్ఞానోపదేశమును దయచేయండి ప్రభా. ఇవి నా మాటలు కాదు ప్రభా, మీరు మాట్లాడినవే తండ్రి. మీకే నా తండ్రి మీ సన్నిధిలో సమర్పిస్తూ ప్రభా నీకే వందనాలు, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ వినబోతున్న బిడ్డలకి వింటున్న బిడ్డలకు మీ కృప దయచేసి ప్రభా దీవెనలతో నింపమని నాయన హృదయాన్ని కడుక్కొనుటకు, పాపం ఒప్పుకొనుటకు నీ కృప దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.